హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము చికెన్ వాడకుండా చికెన్ సిక్స్టీ ఫైవ్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇక్కడ మనము చికెన్ అనేది అస్సలు వాడకుండా చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగానే వెజ్ సిక్స్టీ ఫైవ్ని మనము తయారు చేసుకుంటున్నాం. టేస్ట్ అయితే చికెన్కి అస్సలు ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ మీరు గోధుమ పిండి అన్న తీసుకోవచ్చు, మైదా పిండి అన్న తీసుకోవచ్చు. రెండింటితో చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనము కాస్త హెల్తీగా తయారు చేసుకోవడానికి గోధుమ పిండిని తీసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇప్పుడు ఈ పిండిని మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము ఈ పిండిని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి ఒక కప్పు దాకా ఇందులోకి చల్లని వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూలింగ్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా ఈ పిండి అంతా మనకు మునిగేంత వరకు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా ఈ పిండి అంతా మనకు వాటర్లో ఒక ఐదు నిమిషాల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని అంతా ఇలా ఒకసారి మనము చక్కగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పిండిని మనము ఇలా ఒకసారి వాటర్లో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి పిండి అంతా కాస్త ఇలా జిగురుగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా అంతా వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ పిండిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఈ పిండి ముద్దను మనము ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా మనము ఈ విధంగా మనము ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా మనకు ఈ chicken pakoda మనకు ఏ సైజులో కావాలో సేమ్ అదే సైజులో మనము ఈ పిండి ముద్దనంతా ఇలా మనము చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి, అన్నిటినీ ఇలా మనము చిన్న చిన్న పీసెస్ లాగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్, పసుపు వేసుకొని వాటర్ని మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ పిండి ఉంటలు ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటినీ ఇందులోకి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ గోధుమ పిండి అంతా మనకు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పీసెస్ అంతా మనకు అచ్చం చికెన్ పీసెస్ లాగా చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అంతా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా ఒక స్ట్రైనర్తో ఇందులో నుంచి వాటర్ అంతా వంపేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఈ పీసెస్ అంతా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా కారం, అలానే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా ఈ గోధుమ పిండి పీసెస్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలి. అలానే ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ దాకా గరం మసాలా, వన్ టీ స్పూన్ దాకా చిల్లీ సాస్, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా సోయా సాస్, అలానే టూ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఈ మసాలాలంతా ఈ పీసెస్కి అంతా బాగా పట్టేలాగా ఈ విధంగా అంతా మనము చక్కగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ దాకా లెమన్ జ్యూస్ ఇందులోకి పిండుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పీసెస్తో మనము చికెన్ సిక్స్టీ ఫైవ్ని తయారు చేసుకోవచ్చు. మనకు ఎక్కువసేపు కూడా నానాల్సిన అవసరం లేదు, వెంటనే మనము చికెన్ సిక్స్టీ ఫైవ్ని వేసుకోవచ్చు. అలానే ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఇలా పెనంలోకి ఆయిల్ పెట్టుకుందాం. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఈ పీసెస్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ పీసెస్ అన్నీ ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ పీసెస్ అంతా ఇలా మనము రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అచ్చం చూడ్డానికి చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైనంతా క్రిస్పీగా లోపలంతా మనకు సాగుతూ అచ్చం చికెన్ తిన్న ఫీలింగే వస్తుంది. ఇలా మనకు మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన కూడా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము వెజ్లోనే చికెన్ సిక్స్టీ ఫైవ్ని మనం ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ అసలు తినకూడదు అంటారు కదా, అలాంటప్పుడు ఇలా పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, మనము చాలా సింపుల్గా వెజ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.